రేపు శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లితే చాలండి, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా శుక్రవారం పూట ఎవరైతే గుమ్మం దగ్గర ఈ నిష్ట నియమాలను ఆచరించుకుంటారో వారు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ గుమ్మం దగ్గర చేసే ఈ పరిహారం ఉంది కదా, ఇది చాలా చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పబడుతుంది అనమాట. ఎందుకంటే గుమ్మం దగ్గరండి మనం ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మన ఇల్లు స్వర్గంతో సమానంగా మనం మార్చుకోగలుగుతాము. మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది. అలానే కాకుండా మనకు ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము పట్టాలన్నా సరేనండి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయాలి. ముఖ్యంగా శుక్రవారం పూట చేస్తే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. మన ఇంటిని ఇష్టపడి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మనకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకోండి. అంటే ఏమీ లేదండి, ఇది చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా చల్లటం వల్ల ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి శుక్రవారం అండి ఖచ్చితంగా ఏంటంటే గుమ్మానికి మనకు ఎన్ని పెయింట్లు ఉన్నా సరే, గుమ్మానికి ఎన్ని రంగులు వేసుకున్నా సరే దానిపై నుంచి మనం ఏం చేస్తాం, వాకిల్ని ఊడ్చుకొని అంటే నీళ్ళని చల్లుకొని లేదంటే కల్లార్పిని చల్లి ఆ తర్వాత మనము గుమ్మానికి పసుపు రాసేసి చక్కగా కుంకుమతో బొట్లు పెట్టుకుంటాము. ఆ తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకుంటాము. ఇలా పెడితేనే మనకు శుక్రవారంగా అంటే మనం పరిగణిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటేనండి పండుగ తిథుల్లో కూడా చేసుకుంటాం, కానీ శుక్రవారం ఖచ్చితంగా తప్పనిసరిగా చేసుకుంటాం. అలానే కాకుండా గుమ్మం దగ్గర ముగ్గులు వేసుకోవడం, గుమ్మంపై గీతల ముగ్గు వేయటం, వాకిట్లో కూడా ముగ్గు వేసేసి చక్కగా ఏంటంటే పసుపు కుంకుమ వేయటం ఇవన్నీ కూడా చేస్తాము. ఇలా చేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటి మన ఇంటిని ఇష్టపడుతుందని, అలానే మన ఇంట్లో అడుగు పెడుతుందని మనం భావించుకుంటూ ఉంటాము. ఇలా చేసేసుకుని ఇంకా ఇంటిని శుద్ధి చేసుకొని స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత ఏంటంటే మనం దీపం పెట్టుకుంటాము. దీపం పెట్టడం వల్ల కూడా మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. శుక్రవారం పెట్టే దీపం డైరెక్ట్గా ఏంటంటే అది లక్ష్మీదేవికి చేరుతుందన్నమాట. ఆ దీపాన్ని అమ్మ తీసుకుని మన కోరికల్ని కూడా తీరుస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనకు శుక్రవారం కదా, ఖచ్చితంగా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే భూలోకం మీదుగా ఏంటంటే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇల్లు అయితే శుచిగా శుభ్రంగా, అలానే కాకుండా గుమ్మాల దగ్గర పరిహారాలు చేసుకుని గుమ్మానికి పసుపు రాసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకుంటారో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడి ఆమె యొక్క అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు పురాణం కూడా చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లోకి రావాలన్నా, మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కావాలన్నా సరేనండి ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఈ పనిని చేసుకోండి. గుమ్మం దగ్గర ఇలా చేయటం వల్ల చెడు అనేది పూర్తిగా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర ఇలా చేసుకోవటం వల్ల మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. అలానే ఇంటి పరంగా ఏవైనా సరేనండి సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ప్రతిసారి కూడా అలాంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే మన నుంచి కూడా మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తూ ఉంటుంది. అంటే మనం బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మన ద్వారా మనకు తెలియకుండా మన ఇంట్లోకి కారాత్మక శక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు వస్తూ ఉంటుంది. మన పక్కన వారు, మనకు తెలిసిన వారు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి.
అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లోకి చెడు వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండటానికి లక్ష్మీదేవి మాత్రమే మీ ఇంట్లోకి ఆకర్షించటానికి, జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మీకంతా కూడా మంచి జరిగేలాగా ఉండటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఒక శుక్రవారం ఇలా చేసేసుకుంటే మీకు అంతులేని సంపద కూడా మీ సొంతం అవుతుందండి. ఇంటి పరంగా the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరు ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. కేవలం ఏంటంటేనండి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, డబ్బు, సంపద, పేరు, ప్రతిష్టత అవి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. అదే అమ్మవారి అనుగ్రహం లేదనుకోండి మనకి ఏది రాదు, మనదంతా కూడా పోతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సంపాద పెర అంటే సంపాదన పెరగాలి, ఇంటి పరంగా కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని భావించుకునే వారు మాత్రం ఖచ్చితంగా చేసేసుకోవాల్సిన పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి మనకు మంచి మేలు జరుగుతుంది. మన కష్టాల నుంచి, మనం బాధల నుంచి మనం బయటపడగలుగుతాము. మానవ జీవితంలో ఉండే అంటే సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించుకోవడానికి ముఖ్యంగా కొంతమందిని చూస్తాం కదా, చీటికి మాటికి వారింట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి గొడవలకు పులి స్టాప్ వేయటానికి కూడా ఈ పరిహారం మనకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి విధంగా చేసుకోండి. ఏమీ లేదండి, ఇందులో పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా చిన్న పరిహారం, కానీ చీకటి పడిన తర్వాత సంధ్యా సమయంలో చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఒక గాజు గ్లాస్ని కానీ లేదంటే నార్మల్ గ్లాస్ని కానీ తీసుకోండి. నీళ్ళని సగమైనా సరే తీసుకోవచ్చు, నిండుగానైనా సరే తీసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అనమాట అది. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో చిటికెడంత కుంకుమ, చిటికెడంత అంటే మనకు కుంకుమ అర స్పూన్ అంత వేసుకోవాలండి. ఎరుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి అర స్పూన్ అంత కుంకుమ వేసుకోండి. ఇంకా చిటికెడంత పసుపు, అలానే చిటికెడంత గంధము, అలానే వచ్చేసి ఏంటంటే చిటికెడన్ని అక్షంత్రలు. ఆ తర్వాత మీకు ఇంట్లో అంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ అంటే గులాబీ పూలది కదండి, కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రోజ్ వాటర్ని కలపండి. అంటే కుంకుమ, పసుపు, అక్షంత్రలు, అలాగే గంధము. అందులో కుంకుమ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అలాగే రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది అందరి ఇళ్లలో ఉంటుంది. ఒకవేళ ఆ సమయానికి మీ దగ్గర రోజ్ వాటర్ లేకపోతే రోజా పువ్వుల రెక్కలు ఉంటాయి కదా, రోజ్ పెటల్స్ అంటాము, అవేంటంటే కనుక ఒక ఐదారు రోజు రోజ్ పెటల్స్ని మీ యొక్క నీటిలో మనం కలుపుకున్నాం కదా అందులో కూడా వేసుకోవచ్చు. లేదంటే కనుక రోజ్ వాటర్ ఉంటే అదైనా సరే కలుపుకొని మీరు ఏం చేయండి అంటే కనుక రండి చక్కగా మీ ఇంటి గుమ్మం దగ్గర చిలకరించుకోండి, తలుపులపై చిలకరించండి. మీ ఇంట్లో మూల మూలల్లో అంటే బెడ్రూమ్, హాల్, కిచెను, అలానే కాకుండా ఏంటంటే వంటగదిలో కూడా అండి, అలాగే పూజ గదిలో కూడా ఏంటంటే నాలుగు దిక్కుల కూడా అంటే నాలుగు మూలల్లో కూడా ఈ నీటిని చిలకరించుకోండి. చేతితో, కుడి చేతితో కుడి చేతిని అందులో ముంచండి, ఆ నీళ్లను చిలకరించుకోండి. మూలల్లో మాత్రమే చిలకరించండి. ఇలా చిలకరించుకోవటం వల్ల మీకు ఉండే గుమ్మాల దగ్గర చిలకరించుకోవటం వల్ల, అలానే కాకుండా ఏంటంటే కనుక రండి మన పూజ గదిలో ఇలా ఆ నీటిని చల్లటం వల్ల దేవుడి పటాలపై ఏంటంటే కనుక ఆ పటాలు శుభ్రమైపోతాయి. అక్కడ ఏదైనా చెడు ఉంటే అది వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా అంటే నెగిటివ్ ఉందనుకోండి, మనకు తెలియకుండా కారాత్మక శక్తి ఉందనుకోండి, దానివల్ల ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతున్నా సరే అది వెళ్ళిపోతుందన్నమాట. మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. అలానే ఏంటంటే ఇది చల్లిన తర్వాత ఇంట్లో మనశ్శాంతి, ప్రశాంతత ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇల్లు ఏంటంటే కనుకనండి మనకు చక్కగా అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం పూట చక్కగా ఏంటంటే ఇవన్నీ కూడా కలిపేసుకొని మీ ఇంట్లో చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీకైతే మంచి శుభ ఫలితాలు వస్తాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందనమాట. అలానే ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, శుక్రవారం ఉతికిన బట్టల్ని మాత్రమే ధరించండి. అలా వచ్చేసి ఏంటంటే ఆడవారు ఇంట్లో ఏడవటాలు, గోర్లు కత్తిరించుకోవాలి అంటే కత్తిరించుకోవటాలు, జుట్టు కత్తిరించటాలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి శాపనార్థాలు పెట్టడాలు, మన పిల్లల్ని అంటే ఏడిపించటాలు ఇలాంటివి చేయకండి. ఎందుకంటే ఇలాంటివి చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదండి, అమ్మవారికి నచ్చదనమాట అలాంటి పనులు చేసేవారు. ఆడవాళ్ళంటే లక్ష్మీదేవి అసలు ఇష్టపడదనమాట. అందుకే శుక్రవారం ఎంత లేనైనా లేనివారైనా సరే తలస్నానం చేస్తారు. చాలామంది అంటారు శుక్రవారం తలస్నానం చేయకూడదని. అలా ఎక్కడ లేదండి, మనకైతే శాస్త్రాల్లో శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేయాలని చెప్పడం జరుగుతుందనమాట. ఎందుకంటే ఎందుకంటేనండి మనం లక్ష్మీ పూజ కూడా చేసుకుంటూ ఉంటాం. కొంతమంది ఏంటంటే నైవేద్యాలు పెట్టి అమ్మవారిని చక్కగా నిండు మనసుతో పూజించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే నార్మల్గా దీపం పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా పర్వాలేదు, కానీ మీరు ఏంటంటేనండి శుక్రవారం తప్పనిసరిగా తలస్నానం చేయండి. ఇలా తలస్నానం చేస్తే ఏంటంటే గనక మనం చక్కగా తలస్నానం చేసి అంటే ఉతికిన బట్టల్ని ధరించుకొని, జడ వేసుకుని, పూలు పెట్టుకొని, గాజులు ధరిస్తే మన పూర్వకాలంలో మన పూర్వీకులు మహాలక్ష్మిలాగా ఉన్నారు, అలానే కాకుండా మహాలక్ష్మిలాగా ఉంది మా కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చు అనేవారు. అందుకే ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇంకా మీరేంటంటే పసుపుని పట్టించుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఏవైనా సరే పర్సనల్గా ఇబ్బందులు ఉన్నా బాధలున్నా అవి కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఐశ్వర్య ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు చిన్న చిన్నవి ఆచరించండి. అలానే కాకుండా ఎవరింటి నుంచి కూడా పాలు, పెరుగు, అలాగే వచ్చేసి ఏంటంటే శుక్రవారం ఉప్పుని ఇలాంటివి దానంగా ఇవ్వకండి, బదులుగా కూడా ఇవ్వకండి. శుక్రవారం అసలు మన ఇంటి నుంచి ఇలాంటి పవిత్రమైన వస్తువులని వేరే వాళ్ళ ఇంటికి అంటే ఇంటికి పంపించకూడదు, ఇవ్వకూడదు. అలా కనుక మీరు ఇచ్చినా లేదంటే కనుక మీరు మీ ఇంటి నుంచి వేరే వాళ్ళకు అంటే ఎవరికైనా సరే దానంగా దానం చేసిన బదులు ఇచ్చినా మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వారింటికి వెళ్ళిపోతుంది. ఇవి అందరికీ తెలుసు, కానీ మనం ఏంటంటే ఆచరించుకోం కదా, కాబట్టి ఆచరించుకోవాలండి. ఇక తర్వాత ఏంటంటే ఈరోజు ఇలా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి, మా జీవితం మారిపోయి మాకు అదృష్టం అంటే పట్టాలి, అలానే కాకుండా మా సంపాదన పెరగాలండి, మా సంపాదన రెట్టింపు కావాలని భావించుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ చిన్న పరిహారం చేయండి. ఇదేంటంటే మనం ఇంట్లో కంటే కూడా ఏంటంటే గుళ్ళో చేసుకుంటే మన సంపాదన పెరగటానికి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, ఆ తల్లి మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మేము అంటే ఎన్ని వ్రతాలు పూజలు నోములు చేసినా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా పోతుందండి అని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఒక అంటే ఇప్పుడు చెప్పి పరిహారం అయితే మనకు ధనాన్ని రప్పించటానికి, ఐశ్వర్యాన్ని కలిగించటానికి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనకు అంటే ఇచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఏంటంటే మన బాధల్ని మనం తీర్చుకోవటానికి, మన కష్టం నుంచి మనం బయటపడటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ధన అంటే ధన చక్రాన్ని ఒక క్రమంగా నడిపించుకోవటానికి, ఆ ధన చక్రం ఎప్పుడు కూడా తిరుగుతూ మన సంపాదన మనం పెంచుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి విధంగా ఆచరించుకోండి.
ఇదేంటంటే కనుక గుడిలో మాత్రమే చేయాలి, లేదంటే కనుక గుడి ప్రాంగణంలో చేయాలి. అలాగే వచ్చేసి ఏంటంటే మీకు అంటే అమ్మవారి రూపాలుగా మనం భావించుకునే అంటే దేవతలండి ఎవరైనా పర్వాలేదు. వేప చెట్టు దగ్గర కూడా చేయొచ్చు, ఎందుకంటే వేప చెట్టు దగ్గర కూడా ఏంటంటే గుళ్ళు ఉంటాయి కదా, అక్కడ కూడా చేసుకోవచ్చు. అలానే మర్రి చెట్టు దగ్గర కావచ్చు, లేదంటే కనుక ఏంటంటేనండి రావి చెట్ల దగ్గర కూడా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అక్కడైనా సరే చేయొచ్చు. మీరు ఎక్కడ చేసినా ఏం కాదు. ఇక్కడ గుడి ఉంది, ఈ ప్రదేశంలో మేము చేసుకుంటాం అనుకుంటే అలా అక్కడ ఏంటంటే కనుక అమ్మవారి రూపంగా భావించుకుని మనం ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు సంపాదన పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం చక్కగా లభిస్తుందని చెప్పొచ్చు. మనం ఏం చేయాలంటే కనుక ఒక తమలపాకుని తీసుకోవాలండి. తమలపాకుని కొంచెం నీట్గా తీసేసుకోండి, సరిపోతుంది. అంటే తమలపాకుని తెచ్చుకున్న తర్వాత దాన్ని కొంచెం నీటితో శుభ్రం చేసుకోండి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదా, ఇలా ఏంటంటే శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక దానిపైన ఏంటంటే చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని తీసుకోండి. బెల్లము మనందరికీ తెలిసింది కదా, మనం చాలాసార్లు బెల్లం గురించి చెప్పుకున్నామండి. కాబట్టి ఏంటంటే మీరు బెల్లాన్ని ఇలా తీసుకోండి. ఇలా ఏంటంటే కనుక చిన్న అంగుళ ముల్ల అంటే ముక్కని బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లము శుభ్రమైనది, శుచి అయినది, చాలా అంటే పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది. బెల్లము నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయని మనకు తెలిసే కదా. కాబట్టి ఏంటంటే ఈ తమలపాకు పైన బెల్లాన్ని పెట్టండి. పెట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ధన సమస్య తీరిపోవాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ఐశ్వర్యం కలగాలి, చక్కగా ఆర్థికంగా మాకు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఏదైనా సరే గుడికి మీకు దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత అక్కడ మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆ గుడి ప్రాంగణంలో, అంటే గుళ్ళో చేయకండి ఇది, అంటే గుడి ప్రాంగణంలో మనం గుళ్ళోకి వెళ్ళి నమస్కరించుకొని గుళ్ళో నుంచి మనం బయటకు వస్తాం కదా, వచ్చేటప్పుడు అక్కడ మీరు ఏంటంటే తమలపాకును పెట్టి అందులో బెల్లం ముక్కను పెట్టేసి మీ సంకల్పం చెప్పుకోండి. అంటే డబ్బుకు సంబంధించిన సమస్యనే కదండి, కాబట్టి మీరు సంకల్పం చెప్పుకొని అక్కడ ఈ బెల్లాన్ని అలానే తమలపాకుని ఏంటంటే వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల, ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక బెల్లము తీపి పదార్థం కదా, అక్కడ చీమలు కావచ్చు, లేదంటే కనుక మూగజీవాలు ఏవైనా కావచ్చు, లేదంటే బై మిస్టేక్లో అక్కడ గోమాత వచ్చినా సరే ఆవు కూడా ఏంటంటే అది తినేస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే చీమలు, నల్ల చీమలు, ఇలా ఎర్ర చీమలు ఉంటూ ఉంటాయి కదండి, అలానే మూగ జీవాలు కొన్ని ఉంటూ ఉంటాయి. బెల్లాన్ని స్వీకరిస్తాయి, తీపి పదార్థం కాబట్టి అవి స్వీట్ని అంటే స్వీకరిస్తాయి కాబట్టి తింటాయి. అలా తిన్నప్పుడు ఏమవుతాయి కదా, మూగజీవాలు కదండి, నోరు లేనివి, వాటికి మనము అన్నం పెడుతున్నాము అంటే అది ఆహారమే కదా. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా అవి తిన్న తర్వాత మనకేంటంటే పరిహార శాస్త్రంలో ఇలా చెప్పబడుతుంది, మూగ జీవానికి అన్నం పెడితే, లేదంటే మూగ జీవానికి మన చేతుల ద్వారా ఏది పెట్టినా మూగజీవం అది తిన్న తర్వాత దాని కడుపు నిండిన తర్వాత ఏంటంటే అది తప్పనిసరిగా దీవిస్తుందట. అలానే కాకుండా ఏంటంటే ఆ మూగజీవం తాని మనసులో అనుకుంటుంది, నాకు అన్నం పెట్టిన వ్యక్తి ఎప్పుడు కూడా బాగుండాలి, అతనికి ఐశ్వర్యం కలగాలి, అలానే కాకుండా ఆ వ్యక్తి కూడా కడుపు నిండా తినాలి అని కోరుకుంటుందంట. ఎందుకంటే అంటే కోరుకుంటుంది అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి చాలామందికి కూడా తెలియదండి. కావున ఏంటంటే కనుక ఇలా మీరు అక్కడ బెల్లాన్ని పెట్టి వదిలేసి వచ్చినప్పుడు లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఆమె యొక్క అనుగ్రహాన్ని ఇస్తుంది, ధన సంపాదనను పెంచుతుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా మూగజీవాల అనుగ్రహము అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన సంపాదన తప్పనిసరిగా పెరగటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుంది.